YSR జిల్లా జమ్మలమడుగు మండలంలో ఉన్న గండికోటను పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేసేందుకు కేంద్రం డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ నిధులు విడుదల చేసినట్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. గ్రాండ్ కానియన్ ఆఫ్ ఇండియాగా గండికోటను అభివృద్ధి చేస్తామని పెమ్మసాని స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో ప్రాజెక్టుల రూపంలో ఈరోజు నిధులు తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా గండికోట ఫోర్ట్ అనేది దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఫోర్టు. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దీన్ని రికగ్నైజ్ చేసి డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు. అక్కడ ఒక టూరిస్ట్ స్పాట్గా ఎంతో మంది యాత్రికులను తీసుకొస్తా ఉంది. దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకురావడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్లో మేము రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తే ఈ రోజున షెకావత్ గారు దానికి అప్రూవల్ ఇచ్చారు. డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవి hundred percent central government funding. దీనికి ఇచ్చినందుకు గాను అందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది నాకు పర్సనల్గా కూడా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఇక్కడ పెమ్మసాని పూర్వీకులు దాదాపుగా మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు మిలిటరీలో ఉండి ఆ ఫోర్ట్ని కాపాడినటువంటి నేపథ్యం ఉంది. దీనివల్ల రాయలసీమ ప్రాంతానికి మంచి టూరిజంగా కానీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ వస్తాయని ఆశిస్తా ఉన్నాను. సాధ్యమైనంత తొందరగానే విత్ ఇన్ సిక్స్ మంత్స్లో స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేస్తాం. డెఫినెట్గా గండికోట అనేది డెఫినెట్గా పర్యాటకంగా మంచి ప్లేస్ ఉంటుంది. దీన్ని గ్రాండ్ కెన్యన్ ఆఫ్ ఇండియా అంటారు. మనకి అమెరికాలో గ్రాండ్ కెన్యన్ ఎలా ఉందో అలా తెలుగు వారికి ఉండే విధంగా చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ జనరల్గా నేను ఒక ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసే ముందు చాలా డెప్త్కి వెళ్తాం. మీరు ఒకసారి మేము సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ రిపోర్ట్ చూపిస్తే ఆ పిక్చర్స్ తీసుకోవటం కానీ, హిస్టారికల్ నేపథ్యం మంత్రులకి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధంగా ఉపయోగపడుతుంది చెప్పే విధానంలో మేము కొంచెం డెప్త్కి వెళ్ళి దాని నెసెసిటీని క్రియేట్ చేయడం వల్ల నాకు జనరల్గా సక్సెస్ వస్తుందని అనుకుంటున్నా.